బాన్సువాడ మండలం కోయ్యగుట్ట ప్రాంతంలోని ఆటోనగర్ పక్కన భూములు కబ్జా, మాదంటే మాది అంటూ గొడవలు. తమ భూమి తమకు మ్యాప్ వేసి ఇవ్వాలని ఒక వర్గం, తమ భూమిని కబ్జా చేస్తూ దౌర్జన్యం చేస్తున్నారంటున్న ఇంకో వర్గం. కొలతలు కొలవటానికి వచ్చిన సర్వేయర్ని అడ్డుకున్న భూమి యజమానులు. వివాదంలో కబ్జా భూమి సమస్య కోర్టులో ఉండగానే భూమి కొలతలకు వచ్చిన అధికారులు తమకు భూమి మ్యాప్ వేసి ఇవ్వాలని అసిస్టెంట్ డైరెక్టర్ సర్వేయర్ లాజికర్స్ కు గంగుల ఉమాలత, గంగుల సాయప్ప, ఇట్లా సావిత్రమ్మ ఫిర్యాదు. సోమవారం బాన్సువాడ డిప్యూటీ సర్వే కొలతల కోసం రావడంతో అడ్డుకున్న భూమి యజమానులు.
బోర్ వేయించినా మాకు మనుషునికి వాటి కాబట్టి బోర్ వేయించినా మేము.
సార్, నేను కాదనడం లేదు, మీ వాయిస్ని కాదనడం లేదు, వాళ్ళ వాయిస్ని కాదనడం లేదు. వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు, మీరు ఇది అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఓకే నేను ఇప్పుడు రాసిస్తా.
ఒక తెల్ల కాగితం మీద ఇది మాది సార్ అని రాసి ఇవ్వండి, నాకు ఇవ్వండి.
ఎంఆర్ ఆఫీస్ అయినా మీకు ఈడే అయినా ఓకే ఇస్తా ఇప్పుడు.
రాసిస్తే నేను ఎంఆర్ఓ చెప్తా, ఎంఆర్ఓ మీదో వాళ్ళదో ఎంఆర్ఓ తెలుస్తాడు.
ఓకే సరే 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 అన్నీ ఉన్నాయి, అన్నీ సార్ తీసుకొస్తాము
మీకు అలాట్మెంట్ లెటర్ ఉంది ఏమన్నా చూపించండి. సరే, మీరు ఏముందో మీ కాపీ తీసుకొని నాకు తెల్ల ఒక అర్థమైందండి.
మేము, అన్నీ ఇస్తాము. మీరు వాళ్ళు చూసండి ఇది ఏంది అసలు
ఇది ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిండ్రు దీంట్లో, ఇది 1995లో, 95.
ఎప్పుడు తీసారు అది? మీరు భూమి ఎప్పుడు సర్వే చేస్తున్నారు ఇప్పుడు?
94, 95.
మేము ముందు ఉన్నట్ట వాళ్ళు ముందు ఉన్నట్ట?
మీరు ఈ డేటు 6/2/1995లో ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు. నేనేమంటున్నా, మీది కాదు వాళ్ళది, వాళ్ళది కాదు మీది అని నేనేం క్వశ్చన్ చేయట్లేదు, మీకు చేయట్లేదు, వాళ్ళకి చేయట్లేదు. మీరు మీది ఉందని అంటున్నారు కదా, ఒక కాగితం మీద మీకు ఇచ్చిన ప్రొసీడింగ్ ఒక తెల్ల కాగితం మీద ఇది వాళ్ళది కాదు మాది, ఈ ఎవిడెన్స్ పెట్టి మాకు ఇవ్వండి, ఇదే సబ్మిట్ చేస్తాం మేము.
ఓకే సార్, అన్నీ చెప్పాకన్నా మా ఊరు సమస్య.
అరే నేను నాదేం లేదు కానీ రాక.
మీరు అక్కడికి వెళ్ళొచ్చు, మీరు ఈడ
మీరు ఏం చూడకుండా వచ్చారు సార్ ఇప్పుడు?
అదే చెప్తున్నా ఇప్పుడు తెలుగులో రీసెంట్గా ఎప్పటి నుంచి 31/7/99 ఇట్లా 3 సార్లు తహసీల్దార్ నుంచి లెటర్ వచ్చింది. ఏమని, ఈ పర్సన్ ఇక్కడ దున్నుతున్నాడు, వీళ్ళకి నక్షా చేసి ఇమ్మని మాకు రాసిండు, ఏడిఎస్ఎల్ఆర్కి రాసిండు. ఏడిఎస్ఎల్ఆర్ సారు ఇది ఇన్స్పెక్షన్ చేసి నాకు రిపోర్ట్ చేయమని రాసిండు.
ఏ భూమిలో దున్నుతున్నాడు సార్?
అదే వచ్చిన చూడ్డానికి కదా, అదే వచ్చిన చూడ్డానికి.
అదే.
ఇప్పుడు మీరు వాళ్ళు ఇది అని చూపిస్తున్నారు, మీరేమంటారు ఇది మాదే అని అంటారు. అదే రాయండి. ఇప్పుడు వాళ్ళు మాదని రాసిచ్చారు కదా, మీరు మాదని రాసేయండి, నేను అదే రిపోర్ట్ చేస్తా అంటున్నా. నేను వాళ్ళదే అని వీళ్ళదే అని నేను చేస్తాను నేను చెప్పడం లేదు, చెప్తున్నానా? అర్థమైందండి? కావాలంటే మీకు ఎవరు నా పేరు చెప్పాలా?
మరి చెప్పాలా కదా.
నా పేరు తిరుమలేశం, నేను డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఎవరు గంగుల సాయవ్వ, గంగుల ఉమలత, పిట్ల సావిత్రమ్మ.
అదే నాకు ఇట్లా సావిత్రమ్మ.
వాళ్ళకు ఈడ భూమి ఉంది, దానికి మ్యాప్ వేయమని ఏడిఎస్ఎల్ఆర్కి లెటర్ పెడితే మేము చూడడానికి వచ్చినాం.
ఇక్కడ ఎందుకు చేసిండు మరి?
ఏంటి ఏంటి అది వాళ్ళదే అని వాళ్ళు పెట్టుకున్నారు.
ఇది ఇప్పుడు ఇక్కడ అక్కడ వచ్చింది కదా. ఓకే, అంటే ఎవరు పంపిస్తూ వచ్చారు మీరు?
ADSL assistant director survey and land records. ఓకేనండి.